అందరికీ నమస్కారం. జబర్దస్త్ ఆంటీ అంటే ఏపీలో మంత్రిగా చెప్పుకునే రోజా మరొకసారి అయితే వార్తల్లోకి వచ్చింది. ఇక congress నేత అయినటువంటి బండ్ల గణేష్కి ఏపీ మంత్రి అయినటువంటి రోజాకి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఒక గతంలో ఒక టీవీ డిబేట్ విషయంలో మాట మాట పెరిగి చాలా తారాస్థాయికి వెళ్ళింది వ్యవహారం. సో అప్పటి నుంచి కూడా వారిద్దరి మధ్య అడపాదడపా మాటల యుద్ధం అయితే జరుగుతూనే ఉంటుంది. తాజాగా రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత తొలిసారిగా bandla ganesh అయితే రోజా గురించి స్పందించడం జరిగింది. ఒక రకంగా ఘాటుగానే స్పందించాడు. ఆ డైమండ్ రాణి, ఐటమ్ పాప, పులుసు పాప అని చెప్పి, పులుసు రాణి అని చెప్పి రకరకాల వ్యాఖ్యలతో కొంచెం ఘాటుగానే స్పందించాడు. అయితే ప్రతిదానికి ఒక రీజన్ ఉంది. bandla ganesh ఎందుకు స్పందించాడంటే ప్రతిదానికి ఒక రీజన్ ఉంది. ముఖ్యంగా bandla ganesh ఇంకో మాట చెప్పాడు. ముందు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే ముందు నీకు సీటు ఉందో లేదో చూసుకో, నగరిలో గెలుపు సంగతి దేవుడెరుగు, ముందు నీకు సీటు ఉందో లేదో చూసుకో, అసలు సీటుకే దిక్కులేని నువ్వు మా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి స్పందించాడు. అదేవిధంగా ఇంకో మాట కూడా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి యాక్సిడెంటల్గా సీఎం అయిన వ్యక్తి, అంటే వారసత్వంగానో లేదో తండ్రి చనిపోతేనో వచ్చిన ముఖ్యమంత్రి పదవే. కానీ రేవంత్ రెడ్డి అలాగా వారసత్వాన్ని అడ్డం పెట్టుకునో లేకపోతే ఇంకొకరిని అడ్డం పెట్టుకుని వచ్చిన వ్యక్తి కాదు. తనేంటో నిరూపించుకుని పోరాడి ఈరోజు ఆ కుర్చీలో కూర్చున్నాడు. కాబట్టి జగన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి చాలా డిఫరెన్స్ ఉంది, అది తెలుసుకుని నువ్వు మాట్లాడని చెప్పి ఇంకో మాట కూడా అన్నాడు. ఇక పులుసు పాప అని ఒక మాట అన్నాడు. అదెందుకు అన్నాడు అంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr ఆంధ్ర వచ్చిన సమయంలో రోజా ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు. ఆ సమయంలో ఆవిడ ఏదో పులుసు వండి పెట్టింది, బహుశా చేపల పులుసు అయి ఉండొచ్చు, అందుకనే పులుసు పాప అని పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంకో మాట కూడా అన్నాడు, రేపు ఎలాగా నువ్వు రేపో మాపో మాజీ కాబోతున్నావు, వచ్చి నువ్వు ఇప్పుడు జబర్దస్త్ స్క్రిప్ట్లు వేసుకోవాలి మాకు తెలుసు, నువ్వు పగలు జబర్దస్త్ స్క్రిప్ట్లు వేసుకుని రాత్రులు కావాలంటే ఇంకో మాజీ కూడా ఇక్కడ ఖాళీగానే ఉన్నాడు, కావాలంటే కేజీలు కేజీలు పులుసు వండి పెట్టి తప్ప మా రాజకీయ విషయంలోనూ అలాగే రేవంత్ రెడ్డి విషయంలోనూ నోరు జారితే మాత్రం బాగోదని చెప్పి ఒక రకంగా ఘాటుగానే హెచ్చరించడం జరిగింది. సో అసలు bandla ganesh ఏం మాట్లాడారనేది స్వయంగా bandla ganesh మాటల్లోనే వింటే ఆ కిక్కు వేరే ఉంటుంది. ఒకసారి విందాం.
రోజా గారి గురించి, రోజా డైమండ్ రాణి, ఆమెకు ఆమె ఆమె గురించి ఏం మాట్లాడతాం, ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు. రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం. రేవంత్ రెడ్డి గారు ఫైటర్, ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్, పోరాడైన యోధుడు.
విన్నారు కదా, ముందు రోజానే ఆ డైమండ్ రాణి అన్నాడు. సరే దానికి కాసేపు పక్కన పెడదాం, ఎందుకన్నా అంటే జబర్దస్త్ స్క్రిప్ట్లో వేసుకుంటుంది కాబట్టి ఆ బహుశా ఐటమ్ రాణి, డైమండ్ రాణి అనే పేర్లు అందుకు పెట్టి ఉండొచ్చు, లేదా ఆవిడ అన్ని డైమండ్స్ ఏమన్నా తొడుగుద్దని ఆ పేరు పెట్టాడో మనకైతే తెలియదు. కానీ రెండో మాట ఏంటంటే రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, నువ్వెవరి దగ్గర పనిచేస్తున్నావు వాళ్ళు యాక్సిడెంటల్ సీఎం, అంటే జగన్మోహన్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే నువ్వు రేవంత్ రెడ్డిని విమర్శించడానికి సరిపోవని చెప్పి ఒక ఇంత గట్టిగానే అన్నాడు. ఇంకేమన్నాడు చూడండి.
భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది.
విన్నారు కదా, యాక్సిడెంటల్ సీఎం అంటే తండ్రి చనిపోతూనో లేదా వారసత్వంగానో ఇంకొకలాగానో లేదా పులుసు వండి పెడితేనో వస్తుంది. పులుసు అంటే నేను ఇందాకే చెప్పా, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ కేసీఆర్కి గతంలో ఏపీ వచ్చిన సందర్భంగా పులుసు వండి పెట్టింది. ఆ టాపిక్కే ఇక్కడైతే ఆ bandla ganesh అయితే తీసుకురావడం జరిగింది. ఇంకేదో అన్నాడు ఇందాం.
పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు నువ్వు వదిలే.
అది పులుసు, నేను అందుకే చెప్పింది, నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి పులుసు పాప. ఎవరికి పులుసు వండి పెట్టింది? ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆ కేసీఆర్కి పులుసు వండి పెట్టింది కాబట్టి పులుసు పాప అనే పేరు వచ్చింది.
నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా, పగల జబర్దస్త్ షూటింగు, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి, నువ్వు ఈ స్థాయి కాదు, నువ్వు ఐటెం రానివి, నువ్వు ఐటెంలానే ఉండు.
విన్నారు కదా. సో రేపో మాపో నువ్వు మాజీ అవటం ఖాయం, వచ్చి ఇక్కడ జబర్దస్త్ స్క్రిప్ట్లు చేసుకోవడం కూడా ఖాయం. పగలంతా జబర్దస్త్ స్క్రిప్ట్లు చేసుకుని ఇక రాత్రుల్లో నీకు మరీ అంత వండి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మాజీలు ఖాళీగానే ఉన్నారు. అంటే బహుశా బీఆర్ఎస్ నేతలు kcr kcr లాంటి వాళ్ళు ఖాళీగానే ఉన్నారు. కాబట్టి నువ్వు వాళ్ళకి కావాలంటే వండి పెట్టుకో తప్ప నువ్వు మా రాజకీయాల జోలికి రావద్దు. నువ్వు అలా వండి పెడతావు కాబట్టి నీకు పులుసు పాప అని పేరు ఇచ్చిందని చెప్పి bandla ganesh అయితే కొంచెం ఘాటుగానే స్పందించడం జరిగింది. బో ఇప్పటి వరకు మరి దీని మీద రోజా అయితే ఏం కౌంటర్ ఇవ్వాల. మామూలుగా అయితే మరి ఈ పాటికి ఏదో ఒకటి స్పందించాలి ఆవిడ స్టైల్లో. కానీ ఎందుకు స్పందించలేదంటే ఇక్కడ ఒక మాట అన్నాడు, ముందు నీకు సీటు ఉందా లేదో తెలుసుకోమన్నాడు. సో ఆ సీటు ఉందో లేదో తెలియదు. వాస్తవానికి ఏడు లిస్టులు ప్రకటించిన రోజాకి సీటు ప్రకటించాల, కాబట్టి అందులో వాస్తవం ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను రియాక్ట్ అయితే మళ్ళీ bandla ganesh ఏమన్నా రియాక్ట్ అవుతాడని చెప్పి మనకెందుకు వచ్చిన తలనొప్పి అని ఆగిందో ఏంటో మనకైతే తెలియదు. కానీ ఇప్పటి వరకు రోజా కానీ అలాగే వైసీపీ నేతలు కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. సాధారణంగా వైసీపీ నేతలు ఎలాంటి వాటిలో స్పందించర్లే. రోజా విషయంలో వైసీపీ నేతలు ఎవరో పెద్దగా స్పందించరు, మీరు కావాలంటే చూడండి. ఎందుకంటే ఆవిడ ఆవిడ విషయంలో మనకెందుకురా బాబు, అదంతా కూడా మనకంటుంది ఇప్పుడు. అంటే అదొక మకిలీ లాంటిది, రోజా అంటేనే ఒక మకిలీ లాంటిది. ఇప్పుడు రోజా విషయం గురించి మనం ఎవరి నోట్లో అన్న నోరు పెట్టామంటే అదంతా మనకంటే ఇచ్చేస్తారు, మనకెందుకు తలనొప్పులు అని చెప్పి వైసీపీ నాయకులు ఎవరో పెద్దగా పట్టించుకోరు. గతంలో చూడండి, రోజా నన్ను టీడీపీ నేత ఏదో అన్నాడని చెప్పి బోర్న మీడియా ముందుకు వచ్చి ఏడిచినా పెద్దగా ఎవరు దేకలా, ఎవరు స్పందించి ఎవరు ఏది చేయలే. ఎందుకనంటే ఊరు మంచిదే, నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుద్ది. రోజా నోరు మంచిది కాదు, ఎప్పుడు ఏం మాట్లాడదో తెలియదు. గతంలో bandla ganesh విషయంలో కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది, ఇప్పటికే అవన్నీ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి అనుకోండి. కాబట్టి ఇప్పుడు ఆ bandla ganesh అయితే దానికి రివెంజ్గా ఒక స్ట్రాంగ్ కౌంటరే ఒక పద్ధతిగా ఇచ్చాడని చెప్పొచ్చు. ఇందులో ఏది కూడా వల్గర్గా లేదు, పులుసు పాప కానీ ఐటమ్ రాని జబర్దస్త్ ఇవేవి కూడా ఇందులో వల్గర్ పదాలు అయితే ఏమీ లేవు. కానీ కాకపోతే జరిగిన విషయాలన్నీ క్రోడీకరిస్తూ ఈరోజు ఒక గట్టి షాకే ఇచ్చాడని చెప్పొచ్చు. మరి చూద్దాం bandla ganesh విషయంలో రోజా స్పందిస్తుందా లేదా సీట్ లేదు కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడితే నా పరువు పోతుందని చెప్పి నోరు మూసుకుని కూర్చుంటుందా అనేది వేచి చూద్దాం.